జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై telangana. జోహార్ జయశంకర్ సార్కి, జోహార్ telangana జాతిపిత జయశంకర్ సార్కి.
జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ telangana ఉద్యమకారుల ఫోరం వారిచే వర్ధంతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు మరియు telangana ఉద్యమకారులు, telangana ఉద్యమకారుల ఫోరం సభ్యులందరికీ మల్కాజిగిరి ఉద్యమకారుల ఫోరం తరఫున స్వాగతం పలుకుతూ ఇప్పుడు మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయిన పుట్నాల కృష్ణ గారు మాట్లాడాలని మనవి.
జై telangana, జోహార్ telangana అమరవీరులకు. ఈరోజు మన మల్కాజ్గిరి నియోజకవర్గం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి పదహారవ వర్ధంతి ఈ మన అల్వాల్ సర్కిల్ జయశంకర్ సార్ గారి విగ్రహం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మన పటోళ్ళ సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యమకారులు మన గ్రేటర్ హైదరాబాద్ మరియు రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఆ, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రొఫెసర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎందుకంటే మన telangana ప్రజలకి ఈ రోజుల్లో ఒక చిన్న కార్పొరేటర్ టికెట్ వస్తేనే లక్షల కోట్ల సంపాదించుకుంటారు. కానీ మన ప్రొఫెసర్ జయశంకర్ గారు పుట్టుకనేది చావునేది జీవితం అంతా telangana అనే ఉద్దేశంతో ఆయన జీవితం మొత్తము telangana గురించి త్యాగం చేసిండు. ఆయన బాటలోనే, ఆయన స్ఫూర్తితోనే మన telangana ఉద్యమకారులం కూడా మన telangana ఉద్యమకారుల హామీలను నెరవేరేదాకా ఆయన స్ఫూర్తితోటే ముందుకు పోయి మన ఆశయాలనన్నీ సాధించుకుందామని కోరుకుంటూ జై telangana.
జై telangana. telangana ప్రత్యేక రాష్ట్రం సాధించుకునే సాధన కోసమే అని మరి ప్రొఫెసర్ జయశంకర్ సారు వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేశాడు. మరి వారికి నివాళులు అర్పిస్తూ telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి పట్లోల సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేస్తున్న ఉద్యమకారులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
జై telangana. ప్రొఫెసర్ జయశంకర్ గారు అడుగు బాటలో అడుగు జాడల్లో నడుచుకుంటూ ఇక్కడ మా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, రెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో మనం ఈ ప్రోగ్రాం చేసుకుంటాం. ఇంక ఇట్లాంటి ఎన్నో చేసుకోవడానికి వీలు లేదు. మనం ఎంత తొందరగా తొందరగా మనం ఈ సాధించుకొని మనకు ఎన్ని విధాలు రావాలో అన్ని విధాలు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై telangana.
జై telangana. మన జాతిపిత అయిన ప్రొఫెసర్ జయశంకర్ గారు, telangana జాతిపిత అయిన ప్రొఫెసర్ జయశంకర్ గారి పదహారవ వర్ధంతి చేసుకుంటున్నాము. ఈ వర్ధంతికి మా telangana ఉద్యమకారుల ఫోరం చైర్మన్ అయిన డాక్టర్ చీమా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మళ్ళా పటోల శ్రీనివాస్ రెడ్డి గారు, గో సురేందర్ రెడ్డి గారు, మళ్ళా అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ, telangana ఉద్యమకారుల రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మరియు కమిటీలో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. అదేవిధంగా ఆయన ఆశయాలు telangana కు తొలిదశ ఉద్యమాల్లో ఎంతో తన జీవితాన్ని telangana కు ఇచ్చి అర్పించిన ఘనత మన జాతిపిత, మన telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఆయన ఆశయాలు ముందు తీసుకెళ్తూ ఉద్యమకారుల ఫోరంకు, ఉద్యమకారులకు న్యాయం జరగాలని మన అందరి తరపున కోరుకుంటూ జై telangana.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సారు పదహార వర్ధంతి సందర్భంగా వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఇక్కడ పిలుపునిచ్చిన డాక్టర్ సీమా సీనన్న ఆధ్వర్యంలో, అదే ప్రెసిడెంట్ గారు అధ్యక్షుల ఆధ్వర్యంలో, అదేవిధంగా జనరల్ సెక్రటరీ అయినటువంటి పట్టోల సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి కృష్ణ గారు, అదేవిధంగా పేరు పేరున అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ కార్యక్రమానికి మనం అందరం కూడా విచ్చేసినందుకు మీ అందరు కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన జాతిపిత జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా మా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన సురేందర్ రెడ్డి అన్న జనరల్ సెక్రటరీ, మన పుట్నాల కృష్ణన్న మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ అందరము ఉద్యమ telangana ఉద్యమకారుల ఫోరం సభ్యులందరం ఇక్కడ నివాళులర్పించుకోవడానికి వచ్చాము. telangana జాతిపిత అయిన మన ప్రొఫెసర్ జయశంకర్ గారిని telangana ఎన్నడూ కూడా మర్చిపోదు. ఆయన పదహారవ జయంతి వర్ధంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ వచ్చాము. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఉద్యమకారులందరికీ ఇవి మా ధన్యవాదాలు. మా దయానంద్ అన్న, మా వైస్ చైర్మన్ దయానంద్ అన్న, మన సూర్య మన డాక్టర్ సాబ్ చైర్మన్, ఫౌండర్ చైర్మన్ సురేందర్ అన్న, మల్కాజ్గిరి మన పుట్నాల కృష్ణ అన్న, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ ధన్యవాదాలు, నమస్కారాలు.
ఇప్పుడు వీరస్వామి గారు మాట్లాడాలి.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, తర్వాత జనరల్ సెక్రటరీ అయినటువంటి సురేందర్ రెడ్డి గారు, నా తోటి ఉద్యమకారులకు ఉద్యమ నమస్కారాలతోటి, ముఖ్యంగా ఈరోజు జయశంకర్ సార్ జయంతి వర్ధంతి నడుచుకోవటం వల్ల ముఖ్యంగా సార్ యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి, ప్రత్యేక రాష్ట్రం అనేది ఏర్పడాలి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటానికి విద్యావంతులు కూడా ఎక్కువగా కృషి చేయవలసి వస్తుంది. దీనికి ఒక telangana విద్యావంతుల వేదిక కూడా ఉండాలి అనేటువంటి ఆలోచనలో విద్యావంతుల వేదిక కూడా దీనికి అనుబంధంగా మొదలు స్టార్ట్ చేయటం జరిగింది. విద్యావంతుల్లో పిహెచ్డి, పీజీ చేసిన వాళ్ళే కాకుండా ప్రపంచాన్ని చదివిన వాళ్ళు, లోకాన్ని చదివిన వాళ్ళు కూడా, సోషల్ సర్వీస్ చేసే వాళ్ళని కూడా విద్యావంతుల వేదికలో తీసుకోవటం జరిగింది. దానికి అనుకూలంగానే telangana ఉద్యమకారుల ఫారం తరపు నుంచి ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపినటువంటి జయశంకర్ సారు telangana రాష్ట్రమే ముఖ్యంగా ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కావాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి telangana వాళ్ళను ఏకం చేసి ముందుకు నడిపించేసి చేసిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా telangana ఉద్యమం లోపల ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళు కనుమరుగైనారు. దాని తర్వాత telangana లో ఉద్యమంలో పార్టిసిపేట్ చేయకుండా telangana అంటే విరక్తిగా ఉన్న వాళ్ళు మళ్ళీ ముందుకొచ్చేసి ప్రభుత్వం లోపల వాళ్ళే ఉన్నారు కాబట్టి ఉద్యమకారులను మర్చిపోయి ఉద్యమంలో అన్ని విధాలుగా నష్టపోయి ఉద్యమంలో ముందుండి ఇప్పుడు అన్ని విధాలుగా వెనుక ఉండి అన్ని విధాలుగా కోల్పోయినటువంటి వాళ్ళను గుర్తు చేసేటువంటి విధంగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, వాళ్ళను ఆదుకోవాలి, వాళ్ళకు సరి అయిన ఏర్పాట్లు చేయాలి అనేటువంటి అభిప్రాయంతో డాక్టర్ సీమా శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల గత ఏడు సంవత్సరాల క్రితం ఈ ఉద్యమకారుల ఫోరం అనేది ఏర్పాటు చేసి దీన్నే నడిపిస్తున్నారు.
జై telangana.
మల్కా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అల్వాల్లో ఈరోజు జయశంకర్ సార్ వర్ధంతికి విచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి మరియు మా పెద్దన్న పటోళ్ల సురేందర్ రెడ్డి అన్న గారికి మరియు పుట్నాల కృష్ణ అన్న గారికి, నాతోటి ఉద్యమకారులందరికీ ఉద్యమాభినందనలు. సాధిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను. జోహార్ జయశంకర్ సార్.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారు చీమ శ్రీను గారి ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో telangana ఉద్యమకారులు అందరూ ఈరోజు ఈ కార్యక్రమం అందరూ చేస్తున్నారు. జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి. అదేవిధంగా సారు జయశంకర్ సారు ఆయన లాస్ట్ ఆయన కోరిక, ఆయన telangana చూసేవారు, telangana తెచ్చుకుందాక ఉండేది ఉండే, కానీ ఆయన రాకముందే చనిపోయారు. ఆయన కోరిక నెరవేరలేదు. ఆయనతో కలిసి నేను రెండు మూడు మీటింగ్లు కూడా సార్ మూడు పోయాను తీసుకొచ్చి ఎన్నోసార్లు తిరిగాను సార్తో కూడా. కానీ మన సార్ది ఈరోజు పదహారో వర్ధంతి చేసుకుంటున్నాము. ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటోల సీనన్న, మళ్ళీ తర్వాత పుట్నాల సీన్ గారికి, రాష్ట్ర పుట్నాల కృష్ణ గారికి, ఇక్కడ వచ్చిన రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ, మన మా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Telangana సిద్ధాంతకర్త, telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి వర్ధంతి సందర్భంగా ఘనంగా జోహార్లు అర్పించుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమ నిర్వాహకులు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేంద్రన్న గారికి, మల్కాగిరి అధ్యక్షులు కృష్ణన్న గారికి, హాజరైనటువంటి మా రాష్ట్ర కమిటీ సభ్యులు, మహిళా నాయకురాలకి, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ నాయకురాలకి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ చేసిన నాయకులకి, అందరికీ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతిని telangana ఉద్యమకారుల ఐక్యతా దివస్గా ఈరోజు జరుపుకుంటున్నాం. ఎందుకు అంటే ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నాము అంటే ఉద్యమకారుల త్యాగాలతో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క జీవితాంతం కృషి ఫలితంగానే ఈరోజు ఉద్యమకారులందరూ కూడా ఐక్యం కావాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు ప్రతి ఉద్యమకారుడికి నేను తెలియజేస్తున్నా, మనందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు telangana రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం జరుగుతుందో సింపుల్గా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పడం, మన అందరం కూడా ఇంత అన్యాయం జరుగుతుందని మన అందరం కూడా telangana ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. పన్నెండు వందల మంది బలిదానాలు కూడా చేసుకోవడం జరిగింది. మనందరం కూడా ఉద్యమకారులందరం కూడా ఆ రోజు జయశంకర్ సార్ గారు అయితేమి, ప్రొఫెసర్ కోదండరామ్ గారు అయితేమి, కేసీఆర్ గారు అయితేమి, మన ఉద్యమ నాయకులందరూ కూడా చెప్పిన ఆ పాఠాలు విని మన telangana మనకు కావాలని మన అందరం ఉద్యమాలు చేసినాం. మరి మన త్యాగాలతో వచ్చిన telangana రాష్ట్రంలో ఈ రోజు ఎట్లా ఉన్నాయి పరిస్థితులు అని మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు త్యాగాలు ఎవరి? ఆ రోజు జయశంకర్ సార్ గారు చెప్పినట్టు telangana రాష్ట్రం వస్తే అన్ని వస్తాయి, మన telangana మనకు వస్తాయని సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం పోతుందని ఆ రోజు జయశంకర్ సార్ చెప్పారు. మరి telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమొచ్చింది మనకి? ఏమొచ్చిందంటే ఏమీ రాలేదు. రాజకీయ నాయకులకి, ప్రొఫెసర్ మల్లెపల్లి లక్ష్మీ సార్కి telangana ఉద్యమ నమస్కారాలు. మనకైతే ఏమీ రాలేదు. వచ్చింది ఎవరికంటే రాజకీయ నాయకులకు వచ్చినాయి, పదవులు రాజకీయ నాయకులకు వచ్చినాయి, లక్షల కోట్లు రాజకీయ నాయకులకు వచ్చినాయి, భోగాలు రాజకీయ నాయకులకు వచ్చినాయి. మరి త్యాగాలు చేసింది ఉద్యమకారులు, త్యాగం చేసింది ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి ఇవాళ ఉద్యమకారులందరూ కూడా ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం సాధించుకున్న telangana రాష్ట్రంలో ఎటువంటి మార్పు వచ్చింది? ఆ రోజు జయశంకర్ సార్ చెప్పారు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం చేస్తున్నారని. మరి ఈరోజు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గిందా? ఏ రంగంలో కూడా తగ్గలేదు. నిన్నగాక మనం మనం చూసినాం గద్దర్ అవార్డులని, అవార్డులను కూడా సీమాంధ్ర హీరోలు తీసుకుపోయారు. ఈరోజు ప్రతి రంగంలో సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం నడుస్తుంది. ఈరోజు ఉద్యమకారులు గుర్తించే పరిస్థితి లేదు. త్యాగాలేమో ఉద్యమకారులు అయినాయి, భోగాలు రాజకీయ నాయకులు అనుభవిస్తున్నారు. ఈరోజు సామాజిక న్యాయం అనుకున్నాం మనం. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత అందరూ కూడా సామాజిక telangana కోసం పనిచేద్దాం అనుకున్నాం. కానీ ఆ పదమే మర్చిపోదాం అనుకున్నారు. అసలు ఉద్యమకార పదమే లేకుండా చేద్దామని రాజకీయ నాయకులు భావించారు, కుటుంబ పాలన తెచ్చుకున్నారు. కాబట్టి ఈరోజు ఉద్యమకార అందరూ కూడా ఆలోచించాల్సిన సందర్భం వచ్చింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా మన అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు ఉద్యమకారులందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం వచ్చింది. ఈ రాజకీయ నాయకులందరూ కూడా మన ఉద్యమకారుల ఓట్లతో పుట్టిన వాళ్ళు వాళ్ళంతా. ఇవాళ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చడంలో పది సంవత్సరాలు పాలనేసినప్పుడు కేసీఆర్ గారు పట్టించుకోలేదు. ఈరోజు ఉద్యమకారుల ఓట్లతో మరోసారి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమకారుల గురించి పట్టించుకోకపోవడం శోచనీయం. ఈరోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయింది ఉద్యమకారుల ఓట్లతో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది ఉద్యమకారుల ఓట్లతో. ఈరోజు telangana లో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నాయకులు పదవులు వచ్చినాయంటే ఉద్యమకారుల త్యాగాల ఫలితంగానే. telangana రాష్ట్రం రాకపోతే మీరు ఎక్కడ ఉండేవాళ్ళు?
మరి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఉద్యమకారుల గురించి ఆలోచించట్లే. మీరు గత మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మరి ఆ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని చివరికి పడేయటం జరిగింది. అసలు ఎవరు కూడా నోరెత్తట్లేదు. మరి ఇవాళ ఉద్యమకారులందరూ కూడా మరొకసారి ఆలోచన చేయండి. వివిధ రాజకీయ పార్టీలు ఉండే ఉద్యమకారులందరూ కూడా మీరు ఆలోచించండి. మీ రాజకీయాలను బట్టి పక్కన పెట్టి త్యాగాలు ఎవరు చేసారు, భోగాలు ఎవరు అనుభవిస్తున్నారు? ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు చెప్పింది ఏంటి, ఈ రోజు జరుగుతుంది ఏంటి, ఆ రోజు ఉద్యమంలో ఉద్యమ ఆకాంక్షలు ఏమున్నాయి, ఈ రోజు ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించకపోతే రాబోయే రోజులు దుర్భరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి మనందరం కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు జాతిపిత, telangana జాతిపిత సిద్ధాంతకర్త, ఆయనని ఆయన భావజాలాన్ని మనము ప్రాతిపదికగా తీసుకొని అందరం కూడా ఐక్యం కావాలి. రాబోయే రోజుల్లో telangana ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, సామాజిక telangana కోసం, ప్రజాస్వామిక telangana కోసం మనకు ముందుకెళ్ళాలి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉద్యమకారులు నిర్లక్ష్యం చేస్తున్నారు, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అని కాదు. కాబట్టి మరి అందరం కూడా ఉద్యమకారులందరూ ఐక్యం కావాలి, ఒక వేదిక మీదకి రావాలి. రాబోయే రోజుల్లో telangana రాష్ట్రంలో రాజకీయాలనే శాసించే స్థాయికి మనం రావాలి. ఉద్యమంలో లేని వాళ్ళు మన మీద నాయకులు అవుతున్నారు. మరి ఉద్యమం చేసిన వాళ్ళము మనం అందరం తలుచుకుంటే ఎందుకు కాలేము? కాబట్టి ఈ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం తరపున ఒకటే పిలుపునిస్తున్నాం. ఈ రోజంతా ఐక్యత దివస్ గా, ఉద్యమకారుల ఐక్యత దివస్ గా పాటిద్దాం. ఉద్యమకారులందరూ కూడా ఐక్యం అవుదాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆయన ఆశయాల కోసం మనం ముందుకు సాగుదామని తెలియజేసుకుంటూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను. జోహార్ telangana మన వీరులకు, ఉద్యమకారుల ఐక్యత.
ఈరోజు జయశంకర్ సార్ పద్నాలుగో వర్ధంతిని మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. మొదటిగా అల్వాల్ చౌరస్తాలో ఈ విగ్రహం పెట్టిన సురేందర్ రెడ్డి తన మిత్రులందరికీ మొదటిగా అభినందనలు, కృతజ్ఞతలు. నాకు తెలిసి జయశంకర్ గారి మన నుంచి భౌతికంగా దూరమైన తర్వాత వెలిసిన మొట్టమొదటి విగ్రహం ఇది. దీని తర్వాతనే చాలా విగ్రహాలు వచ్చాయి. దానికి మీరు అంకురార్పణ చేశారు. జయశంకర్ సార్ని భౌతికంగా మన మధ్య లేకపోయినా సజీవంగా ఇక్కడ నిలబెట్టడానికి ప్రయత్నం చేశారు. మీ అందరికీ ధన్యవాదాలు. జయశంకర్ సార్ జీవితం ఆయన విద్యార్థి దశ నుంచి చివరి వరకు telangana జీవితంగా బతికాడు. telangana లో జరుగుతున్న అన్యాయం కావచ్చు, వివక్ష కావచ్చు, ఆ తర్వాత ప్రజల ఉద్యమంగా తయారైన telangana రాష్ట్రం డిమాండ్ కావచ్చు, ఈ అన్ని విషయాలపైన ఆయన నిరంతరం పోరాటం చేశాడు. వాటి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు. మీ అందరికీ చాలాసార్లు చదివి ఉన్నారు, విని ఉన్నారు. అయితే జయశంకర్ సార్ నుంచి నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. జయశంకర్ సారు తన జీవిత కాలంలో లక్ష్యం కోసం పనిచేయడం మాత్రమే కాకుండా ఆ లక్ష్యానికి కావలసిన ఆ అధ్యయనాన్ని, ఆ లక్ష్యానికి కావలసిన ఆచరణని, దానికి కావలసిన కార్యాచరణని ఆయన మొదటి నుంచి ఓపికతో పనిచేస్తూ వెళ్ళాడు. ఎక్కడ ఆయన తడబడలేదు, ఎక్కడ ఆయన ఒంటెత్తు పోకడలకు పోలేదు, ఎక్కడ ఆయన తొందరపడలేదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఒక్కడైనప్పుడు అంతే ఓపికగా ఉన్నాడు, లక్షల మందితో ఉన్నప్పుడు కూడా అంతే ఓపికగా ఉన్నాడు. అంటే ఒక లక్ష్యాన్ని సాధించడానికి ఒక మనిషికి కావ కావలసిన ఒక అధ్యయనం అయితేంది, ఆలోచన అయితేంది, ఆచరణ అయితేంది, అనుభవం నుంచి నేర్చుకున్న పాఠాలు అయితేంది, వీటన్నింటిని ఆయన మనకు అందించి వెళ్ళారు. ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడి పది పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు దాటింది. ఈ పదకొండు సంవత్సరాల్లో నేను ఒక విషయాన్ని మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. telangana రాష్ట్రం సాధన అనేది గొప్ప విజయం, దాన్ని మనం ఎవ్వరం మర్చిపోవద్దు. telangana వచ్చిన తర్వాత ఏమీ జరగలేదు అనడం కూడా కరెక్ట్ కాదు. telangana వచ్చిన తర్వాత మన రాష్ట్రం, మన నిధులు, మన ప్రాంతం, మన సంస్కృతి మనకు వచ్చినాయి. అయితే రావాల్సినవి చాలా ఉన్నాయి, చేయాల్సినవి చాలా ఉన్నాయి, తెచ్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. వీటన్నిటిని మనం ఎప్పుడైనా జరిగిన దాన్ని బేరీజు వేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యమకారులుగా మీకు నా విజ్ఞప్తి ఏమిటి అని అంటే, మీ సమస్య, మీరు ఏదైతే డిమాండ్స్ ముందుకు పెట్టారో అది న్యాయమైనవి, ఖచ్చితంగా దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ అదే సమయంలో నేను మీకు ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే, telangana లో ఇప్పుడున్న పరిస్థితి మీద కూడా మీరు మాట్లాడాలి, ఇప్పుడున్న పరిస్థితుల మీద మీరు అధ్యయనం చేయాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మన అభిప్రాయాన్ని చెప్పాలి. రెండోది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా మీరు జయశంకర్ గారి రచనలు చదివితే ఆయన ఎప్పుడు విమర్శ మాత్రమే కాదు, దానికి పరిష్కారం కూడా చెప్పాడు. అంటే మనం కూడా అట్లా చెప్పాలి, ఇది పరిష్కారం అని చెప్పగలగాలి. ఈరోజు telangana లో ప్రధానమైన సమస్య నిరుద్యోగం. ఈరోజు telangana లో ప్రధానమైన సమస్య పేదరికం. ఈరోజు telangana లో దీనికి కారణం ఏమిటి అని అంటే, ఇప్పుడున్న పార్టీలు, ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రాష్ట్ర ఆర్థిక విధానాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక సరైన పద్ధతులు దాన్ని చేయటం లేదు. ఉదాహరణకు మన రాష్ట్రము telangana వచ్చిన తర్వాత పంటలు పెరిగాయి, పచ్చదనం పెరిగింది, దాదాపు లక్షల టన్నుల బియ్యము వచ్చినాయి. కానీ ఆ బియ్యం నుంచి మనం ఒక్క పదార్థాన్ని కూడా చేసుకోవట్లేదు. దాదాపు పదకొండు పన్నెండు ప- పదార్థాలు చేసుకోవచ్చు, కానీ చేయట్లే. తర్వాత మిర్చి, వరంగల్ మిర్చి ప్రపంచంలోనే పెద్ద మిర్చి, దాని నుంచి మనం ఏంటి బై బై ప్రోడక్ట్ చేయట్లేదు. తర్వాత డెబ్బై వేల ఎకరాల్లో ఈరోజు మనకు ఆరెంజ్ ఉంది. ఆరెంజ్ నుంచి మనం బయట ఆరెంజ్ జ్యూస్ కొనుక్కుంటున్నాం, కానీ మనం telangana ఆరెంజ్ జ్యూస్ చేసుకోవట్లేదు. ఈ రోజు మూడు లక్షల ఎకరాల్లో పసుపు పండుతుంది నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో. ఆ పసుపు బోర్డు మొన్న వచ్చింది. బోర్డు వచ్చి ఏం చేస్తుంది, ఇంకా ఏమీ అవగాహన లేదు. దాని నుంచి మరి బై ప్రోడక్ట్ లేదు. ఎక్కడికి అమ్ముకుంటున్నాం మనం? మహారాష్ట్రకి ఎక్కడికో అమ్ముకుంటున్నాం. అదేవిధంగా మీకు మామిడి ఉంది, మామిడి కొన్ని లక్షల ఎకరాల్లో ఉంది, కోల్డ్ స్టోరేజ్ లేదు, ఎండిపోతున్నాయి, ఆ పండ్లు అమ్ముకోవడానికి ఇది లేదు. తర్వాత సీతాఫలాలు ఉన్నాయి, కళ్ళు నుంచి నీర చేయాలని మనం ఉద్యమ సమయంలోనే మాట్లాడినాం. సీతాఫలాలతో ఐస్ క్రీమ్ చేయొచ్చు, స్వీట్ చేయొచ్చు. ఇవన్నిటిని చేస్తే ఇక్కడ ఉన్న నిరుద్యోగం పోతుంది. కేవలం ప్రభుత్వం ఉద్యోగాలతో కేవలం వచ్చేది ఒక లక్ష ఉద్యోగాలు వస్తాయి కావచ్చు మొత్తం సంవత్సరము ఐదు సంవత్సరాలు. కానీ మీరు ఆశ్చర్యపోతారు, telangana లో డిగ్రీ చదివిన వాళ్ళు యాభై లక్షల మంది ఉన్నారు. ఈ యాభై లక్షల మందిని ఎక్కడ నువ్వు అకామిడేట్ చేస్తావు? ఇది ప్రశ్న. ఇది ప్రభుత్వాలు ఆలోచించాలి, ఇది పార్టీలు ఆలోచించాలి. ఈ విషయాలన్నీ కూడా మీరు మాట్లాడాలి. ఈ విషయాలన్నిటితో పాటు మన డిమాండ్లు కూడా మాట్లాడాలి. నేను మన అని ఎందుకంటున్నానంటే నేను కూడా ఉద్యమంలో ఒక కార్యకర్తగా పనిచేశాను కాబట్టి మన డిమాండ్ మాట్లాడు, మన డిమాండ్ ప్రజల డిమాండ్తో జోడించాలి, ప్రజల సమస్యలతో జోడించాలి. ఆ విధంగా అప్పుడు మాత్రమే మనం కొంచెం ప్రజల్లోకి వెళ్ళగలుగుతాం, ప్రజల మద్దతు ఉంటుంది. కాబట్టి మనము ప్రతి సమస్యకి సమస్యని చెప్పాలి, పరిష్కారం కూడా మనమే చెప్పాలి, ఎవరు చెప్పరు. ఆ పరిష్కారం ఏంటో కూడా మనం చెప్పగలిగినప్పుడు అది మనం జయశంకర్ సార్ యొక్క ఆలోచనను అర్థం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి జయశంకర్ సారు పంతొమ్మిది వందల యాభై రెండులో ఇంటర్ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఆయన టీచర్గా, లెక్చరర్గా, ప్రొఫెసర్గా ఇవన్నీ చేస్తూనే ప్రతి ఉద్యమంతో ఉన్నాడు. జయశంకర్ గారితో నాకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పరిచయం ఉంది. అప్పటికి ఇంకా ఏ ఉద్యమం స్టార్ట్ కాలే. మొట్టమొదటి మీటింగ్ నేనే గోదావరి కనిలో పెట్టా, జయశంకర్ సార్ని తీసుకెళ్ళి. ఫస్ట్ పుస్తకం నేనే వేసా, telangana లో ఏం జరుగుతుంది అని. అంటే అంత ఓపికతో పనిచేసినాము. ఆ తర్వాత telangana రాష్ట్రం ఒక డిమాండ్ అని ఇంకో పెద్ద పుస్తకం వచ్చింది. చూసారా మీరు? చూడలేదు. చూడండి, చదవండి, తెచ్చుకోండి. అంటే ఇంతటి ప్రయత్నం చేస్తూ చేస్తూ చాలా దూరం ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆయన మనకు ఒక మూడు సూత్రాలు చెప్పాడు. ఏంటిది? ఏ ఉద్యమం సక్సెస్ కావాలన్నా, ఒక telangana కాదు, ఈ ఏ సామాజిక ఉద్యమం సక్సెస్ కావాలన్నా, ఈవెన్ మీ ఉద్యమం మన ఉద్యమం సక్సెస్ కావాలన్నా మూడు చేయాలి. ఒకటేంటి? ఈ భావజాలాన్ని ప్రచారం చేయాలి. అంటే ఉద్యమకారుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఉద్యమకారులు ఏమేం చేశారు అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. రెండోది, దాని మీద ప్రజల్ని కదిలించాలి. మూడోది, రాజకీయ పార్టీలను దాని మీద ఒప్పించాలి.
రాజకీయ పార్టీలను ఒప్పుకోకు ఒప్పకుండా ఏది గవర్నమెంట్లోకి పాలసీగా రాదు. ఆ సమయంలో ఇంకోటి కూడా చెప్పాడు. ఆయన చనిపోవడానికి ఒక ఆరు నెలల ముందు వరంగల్లో జరిగిన telangana విద్యావంతుల వేదిక మహాసభలో నేను అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న మీటింగ్లో మాట్లాడుతూ, ఒక ఉద్యమము జరుగుతున్నప్పుడు అనేక సంఘాలు వస్తాయి, అనేక సంస్థలు వస్తాయి. ఆ సంస్థలు సంఘాల మధ్య అందరు సంఘటితంగా ఉండాలి, ఒక్కటిగా ఉండాలి. పోనీ అది కుదరదు, సంఘటితంగా ఉండలేము, మనం ఒకరికొకరు సహకారం చేసుకోవాలి. అది కూడా కుదరదు, సమన్వయంతో పనిచేయాలి. సమన్వయం అంటే అరే నువ్వు ఆ పని చేయి, నేను ఈ పని చేస్తా, మధ్యలో ఘర్షణ ఉండదు. లాస్ట్గా ఆయన చెప్పింది ఏంటంటే ఎవరమైనా కూడా సంఘర్షణ లేకుండా సమాంతరంగా పనిచేసుకోవాలి. కాబట్టి ఉద్యమంతో పనిచేస్తున్నప్పుడు ఉద్యమంలో ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్న వాళ్ళతో కానీ ఘర్షణ వద్దు, వ్యక్తిగతమైన విమర్శలు వద్దు. మనకు సమస్య ఇంపార్టెంట్, సమస్య పరిష్కారం ఇంపార్టెంట్. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి జయశంకర్ సార్ యొక్క ఆయన జీవితాన్ని మనం అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇంకో మాట చెప్పదలుచుకున్నా మీ అందరికీ, ఎవ్వలం నిరాశ పడాల్సిన అవసరం లేదు. నిరాశ అనేది వద్దు, కోపం అనేది వద్దు. ఎప్పుడైతే కోపానికి పోతామో, ఉద్రేకానికి పోతామో, ఆవేశానికి పోతామో ఆలోచన పోతుంది. కానీ కోపానికి వద్దు, ఎట్లా సాధించాలో ఆలోచించాలి, ఎట్లా మనం అనుకునే డిమాండ్ ముందుకు తీసుకెళ్లాలో ఆలోచించాలి. ఎప్పుడు సమాజం ముందుకే పోతుంది, వెనక్కి పోదు. ఆ సమాజం ముందుకెళ్ళడానికి మనం ఏం చేయగలుగుతాం, ఎంత చేయగలుగుతాం అంత చేద్దాం. ఎవరు ఏ ఏ సమయంలో ఏ పని చేయగలిగితే వాళ్ళతో కలిసి పని చేద్దాం. ఎవరు ఆ సమయంలో మనం రాకుంటే మనం పని, మన ప్రయాణం ఉంది. కాబట్టి కలిసి వచ్చిన వాళ్ళతో కలిసి పని చేయడం, కలిసి వచ్చేదాకా కలిసి పని చేయడం, కలిసి వచ్చినంతసేపు కలిసి పని చేయడం, మన పని మనం చేసుకోవడం అనేది జరగాలి. కాబట్టి ఆ విధంగా మనం భవిష్యత్తులో telangana తప్పనిసరిగా ఈ దేశంలో నాకు బలమైన నమ్మకం ఏంటంటే ప్రపంచంలోనే telangana లోనే ఒక అత్యంత ప్రగతిశీలమైన రాష్ట్రంగా ఇది ఉంటుంది, ఉండబోతుంది. టైం పడుతుంది. ఇప్పుడు పదేళ్ళు ఒక telangana రాష్ట్రం వచ్చినాక వెంటనే ఒక కోపం రాదు జనానికి, దానికి టైం పడుతుంది. దాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి ఆ విషయాలన్నింటినీ ప్రజలకు తీసుకెళ్ళగలగాలి. దాన్ని కూడా ఒకరి మీద వ్యతిరేకతతో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే జనానికి అర్థమవుతుంది. వ్యతిరేకత తీసుకెళ్ళొద్దు, విషయం చెప్పాలి. ఇది విషయం, ఇగో ఇట్లా చేయాల్సి ఉండే, ఇట్లా చేసిండ్రు, ఇది తప్పు, ఇట్లా చేస్తే బాగుండేది, ఇట్లా చేస్తే బాగుండాలి అని మాత్రం చెప్పి. మన పిల్లల్ని కూడా మీరు వెంటనే వాడు ఏదైనా తప్పు చేస్తే దబా దిబా నాలుగు చంపిండ్రు అనుకో, ఏమవుతాడు వాడు? వ్యతిరేకం అవుతాడు. మనం చెప్పిన ఇంకో మాట వినడాడు. వాడిని కూర్చోబెట్టి అరే నువ్వు చేసినది తప్పు, ఇట్లా చేస్తే బాగుండేది, ఇట్లా చేస్తే మంచిగా ఉండేది కదా అని చెప్తే వాడు రేపు కాబట్టి ఎల్లుండి ఆలోచిస్తాడు. ఎవరమైనా మనుషులమే కాబట్టి మనుషుల్లాగానే ట్రీట్ చేయాలి. మనం జయశంకర్ సార్ని ఆదర్శంగా తీసుకోవాలి, ఆయన స్ఫూర్తి కోసం పనిచేయాలి. Thank you, thank you very much.